పార్వతీపురం మండలం సంఘం వలస పంచాయతీ సొక్కాపు పోను వలసలో త్రాగునీటి సమస్య పరిష్కరించాలని అఖిల భారతీయ వ్యవసాయ గ్రామీణ జిల్లా కార్యదర్శి పి.సంఘం ఆధ్వర్యంలో గ్రామస్తులు నిరసన చేపట్టారు.
గత 6 నెలలుగా ఎస్సీ కాలనీలో త్రాగునీటి సమస్య ఉందని అధికారులకు సమస్య చెప్తున్నా తూతూ మంత్రంగా మరమ్మతులు చేసి వదిలేయడంతో మళ్లీ సమస్య మొదటికి వస్తుంది. అధికారులు ఇప్పటికైనా త్రాగునీటి సమస్య పరిష్కరించకపోతే గ్రామస్తులతో ఆందోళన చేపడతామని తెలిపారు.
తాగునీరు వెంటనే సరఫరా చేయాలి. తాగునీరు వెంటనే సరఫరా చేయాలి. తాగునీరు వెంటనే అందించాలి. తాగునీరు అందించేంత వరకు పోరాడతాం. తాగునీరు అందించేంత వరకు పోరాడతాం. తాగునీరు వెంటనే అందించాలి. తాగునీరు మన ఈ టీడీపీ వచ్చిన కూడా
ఇబ్బంది ఏదో రాలే వచ్చినా కూడా మాకైతే నీరైతే రాలేదండి. ఏ టీడీపీలో ఏమనేది మాకు రాజకీయం అంటే మాకు తెలియదు.
అవును,
మాకు నీరైతే మాకు రాలేదు. ఈ రోడ్లు బాగోలేదు, మాకు నీరు బాగోలేదు, రావట్లేదు. ఏదో ఎప్పుడో చిన్న బావి ఉంది, ఆ బావి కాడ నీళ్ళు తోడుకుంటున్నాము అంతే. ఎండిపోవడము రావడము అంతే.
నూతి నీళ్ళు తాగుతున్నారు.
మాకైతే నీరైతే రాలేదు. మాకు తెలిసిన నుంచి అయితే ఏ నీళ్ళు రాలేదు. ఏ రాజకీయం ఎన్నిసార్లు ఎంతమంది గెలుస్తుండ్రు కానీ కొత్తండ్రు ఓట్లు వేసుకుని కొత్తండ్రు ఓట్లు వేసుకుని వెళ్ళిపోతుండ్రు అంతే. కనీసం తొంగని చూడరు. ఇంకేంటండి మాట్లాడతాము?
అదే సమస్య అమ్మ ఇప్పుడు.
కనీసం పట్టించుకోరు కదా, ఆ 2 రోజులే పట్టించుకోరు అంతే. ఆ వచ్చిన రోజు వేస్తారు కోట వేస్తారు సరే. ఆ వచ్చిన రోజు అదైనా ఓట్లు వేసిన కోసము నీళ్ళు వేసేస్తారు. ఆ నీళ్ళు వచ్చే కదమ్మా, బాగా చేస్తామమ్మా ఆ మొక్క చెప్పేస్తారు. ఇలా వస్తారు బొల్లోనే దిగరు, చూసుకొని వెళ్ళిపోతారు.
సంగవలస పంచాయతీ సొక్కానపాలెం గ్రామంలో దాదాపు 6 నెలల కాంచి ఈరోజు మంచినీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఈరోజు కూడా ట్యాంక్ అయితే ఉంది కానీ నీళ్ళైతే రావడం లేదు. అలాగే ఇంటింటికి కూడా కొళాయిలు అయితే ఉన్నాయి. ఈరోజు కూడా నీరు చుక్కలేని పరిస్థితి ఉంది. ఈవేళ ఎస్సీ కాలనీలో అక్క చెల్లెమ్మలు చాలా తీవ్రమైన ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే నూతి నీళ్ళు ఎక్కడి నుండి తెచ్చుకునే పరిస్థితి ఉంది. దానివల్ల కలుషితం వచ్చి జ్వరాలు వచ్చి విష జ్వరాలు వచ్చి డెంగీ వెంటనే అమలు చేయకపోతే అలాంటి సరైన ధర్నాలు రాస్తారోకలు ఉంటాయని చెబుతూ, అలాగే మన పార్వతీపురం నియోజకవర్గ శాసనసభ్యులు బోనాల విజయచంద్ర గారు కూడా ఎన్నికల ముందు ఏదైతే ఇచ్చారో మరి అలాగే ఈరోజు కూడా ఈ సొక్కవలస గ్రామంలో తాగడానికి నీరు లేని